జెక్ కాలనీలో బతుకమ్మ ఉత్సవ సంబరాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఫెడరేషన్ అధ్యక్షులు డాక్టర్ మల్లు ప్రసాద్ ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ అధ్యక్షురాలు ప్రభా అనంతరెడ్డి, కార్యదర్శి అన్నపూర్ణ పర్యవేక్షణలో అంగరంగ వైభవంగా గురువారం సాయంత్రం వాసవి డ్రీమ్స్లో బతుకమ్మ ఉత్సవాలు జరిగాయి. అపార్ట్మెంట్ వాసులు భాగ్యలత, సత్యలక్ష్మి, లావణ్య, మాధవి, శారద, మమతలు చక్కటి బతుకమ్మలను పేర్చి ఆడిపాడి అందరినీ ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీపీసీసీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కోటా నీలిమ, సనత్నగర్ సీఐ శ్రీనివాసులు, అమీర్పేట్ బీజేపీ కార్పొరేటర్ కేతినేని సరళ, సనత్నగర్ డివిజన్ అధ్యక్షులు కొలను బాలరెడ్డి పాల్గొన్నారు. వచ్చిన ముఖ్య అతిథులకు ఫెడరేషన్ అధ్యక్షులు, సభ్యులు, ఉత్సవ కమిటీ సభ్యులు శాలువాలతో ఘనంగా సన్మానించి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. డాక్టర్ కోటా నీలిమ, సరళ బతుకమ్మ ఉత్సవాలతో ఆడిపాడి మహిళలందరినీ ఉత్సాహపరిచి బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు. ఈ బతుకమ్మ ఉత్సవాలలో వాసవి డ్రీమ్స్ ఒక ప్రత్యేక శోభను సంతరించుకుంది. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ కార్యదర్శి రాజశేఖర్ చందు, కోఆర్డినేటర్ సోమ వెంకట్, పి మల్లారెడ్డి, రేణువాన భాష, ఉత్సవ కమిటీ సభ్యులు లంకా హిమావతి, కెవి రమణమ్మ, పూర్వాణి భాగ్యలత, కృష్ణకుమారి, అమరావతి వాణి కాలనీ ప్రతినిధులు, గ్రీన్ సిటీ అధినేత కొండరాజు సుబ్బరాజు, అనంతరెడ్డి, విశ్వనాథరాజు, మహేశ్వర్ రెడ్డి, లక్ష్మణ్, రాజ్ కుమార్ రెడ్డి, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు సురేష్ గౌడ్, కరుణాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శివుడు రాకపాయ సందమామ. శివుడికి దిగత సందమామ, పెండేసి పూలేసి సందమామ, మూడేసి పూలేసి సందమామ, మూడు జాములాయ సందమామ. మూడేసి పూలేసి సందమామ, మూడు జాములాయ సందమామ.
పేర్లు కూడా రాసాము. అలానే ఇందులో ఒక స్పెషల్ ఉందండి, ఎవరైనా బయట వాళ్ళు కనిపెట్టండి, మా వాసవి డ్రీమ్స్ వాళ్ళు కాదు. ఒక బతుకమ్మలో ఒక స్పెషల్ ఉంది, అది ఎవరైనా కనిపెడతారేమో చూస్తాను. మీరు ఆల్రెడీ వచ్చేసారు, ఎగ్జామ్ ముందు రాశారు, మీకు ఎలిజిబిలిటీ లేదు. చెప్పండి. ఒక స్పెషల్ ఉంది మేడం ఈ బతుకమ్మలో, అది ఎవరు?
సురేష్ ఎగులూరి, ఆంజనేయులు, జయబాబు.
మీ అసోసియేషన్ వాళ్ళందరూ
అందరూ అసోసియేషన్.
అనంతరెడ్డి గారు ఉన్నాడు వెనక, కొంచెం ముందుకు రాన్న.
రామ్మోహన్, మీ ప్రెసిడెంట్ ఉన్నాడు.
మేడం ఉన్నారు, ఒక మేడం.
గౌరమ్మ ఉయ్యాల, నీకు గారాల ఉయ్యాల, చిట్టి పొట్టెమ్మ ఉయ్యాల, నీకు బంగారు ఉయ్యాల, చేతి సంచ నిండా పూలు కోసుకొచ్చి సేను కాడికి తాతయ్య సాయబాను కింద బతుకమ్మ. రుద్రరాశలు తారు గోరింటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఏమేమి పువ్వపునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ. ఏమేమి పువ్వపునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ. కాకర పువ్వ.
గౌరమ్మ ఉయ్యాల, నీకు గారాల ఉయ్యాల, చిట్టి పొట్టెమ్మ ఉయ్యాల, నీకు బంగారు ఉయ్యాల. చేతి సంచ నిండా పూలు కోసుకొచ్చి సేను కాడికి తాతయ్య, సాయబాను కింద బతుకమ్మ నీకు బంగారు ఉయ్యాల. అలా పిట్టల గుంపు సుడు ఓ రాస గుమ్మడి, కాముడట పాట పాడే ఓ రాస గుమ్మడి, పసి పాప పాదం చూడు ఓ రాస గుమ్మడి, పాట వింటూ వాడ పట్టే ఓ రాస గుమ్మడి, డప్పు మోత మోగుతుంటే ఓ రాస గుమ్మడి, జానపదం యాదికొచ్చే ఓ రాస గుమ్మడి, జానెడంత పోరగాడు ఓ రాస గుమ్మడి, బతుకమ్మ నెత్తినాడే ఓ రాస గుమ్మడి, మూడు కళ్ళ ముసలోడు ఓ రాస గుమ్మడి, ముద్దు పెట్టి దోవాలిసే ఓ రాస గుమ్మడి.
పిఆర్కే రెడ్డి గారు 5,000, సదాశివ యాదవ్ 5,000, రాఘవయ్య పి రాఘవయ్య ఆయన 5,000 ఇచ్చారు. అన్నపూర్ణమ్మ అందరికీ బట్టలు సమర్పించింది. ఈ ప్రోగ్రాం ఇంత డబ్బు కూడా ఒక కారణం. ఇంకా విరివిగా దాతలు ముందుకు రావాలని చెప్పి మనవి చేస్తున్నాం. మల్లు ప్రసాద్ గారు.
స్ట్రీట్ లో ఈ రోజు ఐదో రోజు అటుకుల బతుకమ్మతో అత్యంత వైభవంగా కన్నుల పండుగ 9 బతుకమ్మలు పేర్చి చాలా చక్కగా వాసవి డ్రీమ్స్ వాళ్ళు మహిళలందరూ ముందుకు వచ్చేసి చాలా చక్కగా బతుకమ్మలు పేర్చినందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి అట్లాగే కాలనీ నుండి ఎంతో మంది మహిళలు జెడ్ కాలనీ తరపున మహిళలు ఆడుకోవడానికి వచ్చిన ప్రతి ఒక్క మహిళ కూడా దసరా శుభాకాంక్షలు మరి బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంత చక్కటి ఏర్పాటు చేసిన ఫెడరేషన్ వాళ్ళకి మరి ఈ వాసవి డ్రీమ్స్ అసోసియేషన్ వాళ్ళకి వర్షం వస్తున్నా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆడుకోవడానికి మహిళలకు ఇంత చక్కగా మరి వాసవి డ్రీమ్స్ అసోసియేషన్ వాళ్ళు ముందుకు వచ్చినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి వారందరూ కూడా ఏంటంటే ఆ మహిళలకు సంవత్సరముల బతుకమ్మ పండుగ ఎప్పుడెప్పుడు వస్తుందని అందరం ఎదురు చూస్తుంటాము. మరి చూస్తూ చూస్తూనే ఐదో రోజు గడిచిపోయింది. మరి రేపు వచ్చేసి మనకు దాండియా వాసవి ఇంద్రప్రస్థ విఐపి దగ్గర దాండియా ఉంది. అందరూ మహిళలు రావాల్సిందిగా కోరుతున్నాను.
డ్రీమ్స్ నుంచి మేము చాలా ఘనంగా జరుపుకున్నాం. ముఖ్యంగా మా కమిటీ వాళ్ళు ముందుకొచ్చి ఇదంతా అరేంజ్మెంట్ చేశారు, ప్రసాదాలు అవి. అందుకు మేము అందరం ఘనంగా ఆడుకున్నాం. ప్రతి మహిళ ఇంటింటికి వచ్చి బాగా పేర్చారు. అందరము చాలా బాగా ఆడుకున్నాము. అందరికీ thanks. ముఖ్యంగా ప్రభా అనంతరెడ్డికి, అన్నపూర్ణ గారికి మాకు సహకరించారు బాగా. అందుకు మేము బాగా ఆడుకున్నాము. ధన్యవాదాలు.
ఈరోజు మా జెక్ కాలనీలో వాసవి డ్రీమ్స్ మా అపార్ట్మెంట్స్లో ఈ బతుకమ్మ సంబరాలు జరగడానికి కారణం మెయిన్ ఏంటంటే కాలనీలో మొత్తం లేడీ ఆర్గనైజర్స్ అందరూ ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా ప్రభా గారు, అలానే అన్నపూర్ణ గారు, భాగ్యలత గారు, కృష్ణకుమారి గారు, విజయలక్ష్మి గారు అందరండి, ఒక్కరని కాదు అందరు లేడీస్ కోఆపరేషన్ వల్ల ఈ రోజు ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ అయింది. ముఖ్యంగా వాసవి డ్రీమ్స్ మహిళలందరికీ అలాగే జెక్ కాలనీ వాళ్ళందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. బతుకమ్మ శుభాకాంక్షలు. సర్వేజన సుఖినో భవంతు.
మా లతనే ఎంకరేజ్ చేసింది.